అదేవిధంగా గౌరవ న్యాయమూర్తి శ్రీ వాణి గారు, ఆసిఫ్ పాషా గారు, మౌలానా గారు, హఫీజ్ గారు, ఫయాజ్ గారు, ఇక్కడికి వచ్చేసిన నా సోదరి సోదరమణులకు అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబరకాతుహు. నిజంగా జియావుల్ హక్ గారు వచ్చి ఈ విధంగా జిల్లా జడ్జి గారు మా ఏరియాకు వస్తున్నారని చెప్పగానే నేనైతే నమ్మలేదు. ఎందుకంటే 54 సంవత్సరాల వయసు నాకుంది. 100% ముస్లిమ్స్ ఉండే ఏరియా ఇది. ఎప్పుడు కూడా ఎవరు కూడా మా మైనార్టీల ముస్లింల ఏరియాకి వచ్చి ఒక మన చట్టాల మీద అవగాహన సదస్సు ఏర్పాటు చేయడం, అది కూడా స్వయాన జడ్జి గారు రావడం అనేది నిజంగా విన్న తర్వాత చాలా సంతోషం వేసింది. ఎందుకంటే ఈ రోజు మనం సమాజంలో చూస్తున్నాం, ఒక వ్యక్తి ఒక వ్యక్తితో తగు వేసుకున్నా, ఒక వ్యక్తి ఒక వ్యక్తికి ఇబ్బంది పెట్టినా, లేదా ఇద్దరి మధ్య, లేదా రెండు గ్రూపుల మధ్య, లేదా కుటుంబంలోని ఇద్దరు సభ్యుల మధ్య ఏదైనా ఇబ్బంది వచ్చినప్పుడు వాళ్ళు "I see you on road" అని చెప్పరు, "I see you on court" అంటారు. నిన్ను నేను కోర్టులో చూసుకుంటానంటారు. ఎందుకంటే న్యాయ వ్యవస్థ మీద ప్రజలకు ఉన్న నమ్మకం అది. ఈ రోజు భారతదేశంలో ఉన్న అన్ని వ్యవస్థలు కూడా భ్రష్టు పట్టిపోయి ఉన్నాయి. కానీ ఆ అల్లా, ఆ పరమేశ్వరుడు, ఆ ఈశ్వరుడు, ఆ యేసు ప్రభు యొక్క చల్లని ఆశీస్సులతో భారతదేశంలో ఉన్న middle class, lower class, below poverty line లో ఉన్న వాళ్ళకందరికీ కూడా ఏ కష్టం వచ్చినా, ఏ ఇబ్బంది వచ్చినా కానీ వాళ్లకు నమ్మకం ఉండేది ఒక న్యాయ వ్యవస్థ మీదనే. నేను కోర్టులో చూసుకుంటాను మీకు అంటారు తప్ప నిన్ను రోడ్డు మీద చూసుకుంటానని ఎవరు చెప్పరు. అందులో ఒక మంచి హృదయం, చట్టానికి నిదర్శనం లాగున్న వాణి మేడం గారు వస్తున్నారంటే నిజంగా మనం అందరం కూడా అప్రిషియేట్ చేయాలా. సోదరులారా, మనం చూస్తుంటాం, పోలీస్ స్టేషన్కి వెళ్తాం, కంప్లైంట్ పెట్టిన వాడి దగ్గర కూడా న్యాయం చేసుకుంటారు వాళ్ళు, అదే విధంగా ముద్దాయి దగ్గర కూడా న్యాయం చేసుకుంటారు వాళ్ళు. ఇద్దరు కూడా పోలీస్ స్టేషన్ చుట్టూ తిరిగి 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 వాళ్ళు కేసులు విత్డ్రా చేసుకునే పరిస్థితి కూడా మనం చూస్తుంటాం. కానీ ఈ రోజు మనకు ముస్లింలకు పోలీస్ స్టేషన్ అంటేనే మనం భయపడేది, ఎందుకంటే చట్టాల గురించి మనకు అవగాహన లేదు. ఈ రోజు ఎంతో మంది మహిళలు ఉన్నారు, వాళ్ళు డౌరీ హెరాస్మెంట్ కానివ్వండి, లేదా వయసు వచ్చిన పెద్దలు ఉంటారు, 50 సంవత్సరాలు, 60 సంవత్సరాలు వచ్చిన తర్వాత తల్లిదండ్రులను బయటకు తోసేసే కొడుకుల్ని మనం చూస్తున్నాం. పెళ్లి చేసుకున్న 3 నెలలు, 4 నెలలకు ఆ బిడ్డకు, అభం శుభం తెలియని బిడ్డకు కట్నం తీసుకొని రాలేదనో, బంగారు నగలు తీసుకొని రాలేదనో, అల్లుడి కోరికలు తీర్చలేదని చెప్పి అమ్మాయిని ఇంటికి పంపించే వాళ్ళని కూడా చూస్తున్నాం. అదే విధంగా ఆడవాళ్ళు ఈ చట్టాన్ని అడ్డం పెట్టుకొని అత్త మామలను సాగదీసి వాళ్ళను లోపరుచుకునే ప్రయత్నాలు చేసే ఆడబిడ్డలు కూడా చాలా మంది ఉన్నారు. కాబట్టి వీటన్నిటి మీద ఒక మంచి అవగాహన, చట్టం అనేది ఏంది, చట్టంలో ఉన్న సెక్షన్ ఏం చెప్తున్నాయి, ఏం జరిగినప్పుడు ఏ విధంగా న్యాయ సలహా తీసుకోవాలా, ఎవరిని మేము అప్రోచ్ అవ్వాలా, జస్టిస్ ఫర్ ఆల్. భారతదేశ రాజ్యాంగంలో రాజ్యాంగ నిర్మాత బాబాసాహెబ్ అంబేద్కర్ భారత రాజ్యాంగం రాసినప్పుడు అతను న్యాయం అనేది ఒక వ్యక్తికి కాదు, జస్టిస్ ఫర్ ఆల్, ప్రతి ఒక్కరికి కూడా న్యాయం చేరాలా అనేది భారత రాజ్యాంగంలో ఉంది. కాబట్టి అన్ని వ్యవస్థల్లో రాజకీయ వ్యవస్థని కూడా శాసించే సత్తా ఉండేది ఒక న్యాయ వ్యవస్థకు అని చెప్పి మీరందరూ గుర్తుపెట్టుకోండి. సోదరులారా, ఈ మధ్య మనం చూస్తున్నాం, బాబ్రీ మస్జిద్ ఇష్యూ జరిగిన తర్వాత భారతదేశంలో కులాల మతాల మీద గొడవలు జరుగుతూ ఎక్కడెక్కడో ఉన్న పాత పురాతనమైన దేవస్థానాలు, చర్చిల మీద, మసీదుల మీద కేసులు వేసుకుంటుంటే 1991లో సుప్రీంకోర్టు జడ్జిమెంట్ ఏదైతే ఉందో దాన్ని బేస్ చేసుకొని సుప్రీంకోర్టు జడ్జి గారు ఏదైతే 1947 నుంచి దేవస్థానాలు కానీ ప్రార్థనా మందిరాలు కానీ ఏ విధంగా ఉండాలో అదే విధంగా ఉండాలా, దాని మీద ఎవరు కూడా వాద్యాలు అంటే పిటిషన్లు వేయడానికి లేదని చెప్పి సుప్రీంకోర్టు ఒక సంచలనమైన తీర్పు ఇచ్చింది. ఎందుకంటే న్యాయ వ్యవస్థకున్న శక్తి గురించి నేను చెప్తున్నాను. ఏ వ్యవస్థ కూడా రాజకీయ నాయకులకు తల వగ్గుతారు, కానీ న్యాయ వ్యవస్థ అనేది ఎవ్వరికి ఆ భగవంతుడికి తప్ప ఎవరికి తల వగ్గరు. అటువంటి అమూల్యమైన చిరస్మరణీయంగా ఉండే న్యాయమూర్తుల్లో మా మేడం గారు కూడా ఒకరని చెప్పి గర్వంగా చెప్తున్నాను సోదరులారా. కాబట్టి సోదరులారా, ఇక్కడ మన ముఖ్య అతిథిలాగా మేడం గారు వచ్చినారు కాబట్టి మనం ఎక్కువ సమయం మేడం గారికి కానీ ఇస్తే ఆ చట్టం గురించి మనకున్న అనుమానాలను, అదేవిధంగా చట్టం గురించి మనం ఏదైతే తెలుసుకోవాలనుకుంటున్నాం వాటి మీద మమ్మల్ని అందరినీ కూడా ఒక అవగాహన కల్పిస్తారు. ఒక మంచి కార్యక్రమం మా ఏరియాలో ఏర్పాటు చేసినందుకు మేడం గారికి ఇంకొకసారి మీ అందరి తరఫున, నా తరఫున అస్సలాము అలైకుం అని చెప్పి సలాములు తెలియజేసుకుంటూ ముగిస్తున్నా. అస్సలాము అలైకుం.
Syed Sami Hussainy గారికి కృతజ్ఞతలు తెలుపుతూ మరియు షేక్ ఆసిఫ్ పాషా గారిని ఒక 2 నిమిషాలు ఈ సభకు ఉద్దేశించి మాట్లాడమని కోరుతున్నాం.